Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ ఎపిసోడ్ అసలు ఇది నామినేషన్స్ ఏనా అని అనిపించింది. అంటే వాళ్ళు మాట్లాడుకోలేదా అంటే మాట్లాడుకునే మాట్లాడుకున్నారు, కానీ అది అసలు అర్థం కాక, అర్థమయ్యి అర్థం కాక ఎవరు ఎవరిని ఏ పాయింట్ ఎవరికి చెప్తున్నాడా, ఏ పాయింట్ రాసుకోవాలా కూడా అర్థం కాలేదు నాకు. అందుకనే లైవ్ లో ఎవరు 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 నామినేట్ చేశారు అని చెప్పడానికి షార్ట్ చేద్దాం రా నాయన అంటే ఒక్క ముక్క అర్థం కావట్లే లైవ్ లో అయితే. వీళ్ళని చూపించినప్పుడేమో అటువైపు వాయిస్ కట్ చేస్తున్నారు, వాళ్ళని చూపించినప్పుడేమో వాళ్ళు కరెక్ట్ గా నాలుగు మాటలు వీళ్ళు ఎవరి గురించి మాట్లాడుతున్నారు అనే విషయం కూడా అర్థం కాల.
సరే, ముందు హైలైట్స్ చెప్తాను. కంట్రోల్ తప్పిన హరీష్ కొద్దిగా ఫ్రస్ట్రేట్ అయ్యాడు. కొంత లోపల ఉన్న రియల్ క్యారెక్టర్ అలా అలా బయటకు వచ్చింది. మాటలు బాగానే బయటకు వచ్చాయి.
కానీ అప్పుడు దాకా కొంచెం బాగానే మాట్లాడాడు, గుడ్, చాలా డీసెంట్ గానే చేశాడు.
ముఖ్యంగా ఆ చాలా డీసెంట్ గా ఉన్న అతన్ని ట్రిగ్గర్ చేశారు. ట్రిగ్గర్ చేయంగానే కావాల్సిన కార్యం కాగల కార్యం గందరగోళం పూర్తి చేశారన్నట్టుగా ఆయన పని ఆయనే చేసుకున్నాడు. అంటే ఎక్కడో కొద్దిగా వీళ్ళు స్ట్రాటజీ చేశారు అనిపించింది. కొద్దిగా ట్రియా క్రియాడిస్తే చాలు బయటపడిపోతాడు అని. డెమన్ దగ్గర అది బయటపడిపోయింది. పవన్ కళ్యాణ్ దగ్గర బాగానే ఉన్నాడు. శ్రీజ దగ్గర అలానే ఇటు పక్క ప్రియా దగ్గర కొంత ఎక్కడైనా సరే కొన్ని మాటలు అయితే బాగా వచ్చినాయి. అది తప్పేం కాదు, ఈ బూతు మాట ఇంత ఇక్కడ దాకా వెళ్ళకూడదు. ఇక అసలు బూతు మాట మాట్లాడినప్పుడు దానికి తక్కువ అర్థం ఎక్కువ అర్థం కాదు. మాట దొరలకూడదు, దొర్లిన దాన్ని సమర్థించుకోకూడదు. సింపుల్. అక్కడ పట్టుకుంటారు అంతే, హోల్డ్ చేసేస్తారు.
కానీ ఆయన చాలా మాట్లాడారు. యాక్చువల్ చెప్పాలంటే లైవ్ లో చాలా మాట్లాడారు, చాలా సేపు డిస్కషన్ జరిగింది. మనకు చాలా కొద్దిగా చూపించారు ఎపిసోడ్ లో, కానీ అక్కడ అక్కడ బీప్ సౌండ్సే కాదు, చాలా వరకు మనకు కట్ చేసి చూపిస్తారు కాబట్టి దీనిలో చూపించాలని చెప్పేసి మనకు అర్థం కాలేదు యాక్చువల్ చెప్పాలంటే. కానీ చాలా ఇది మాత్రం నాకు ఇవి డెమోన్ ఏంటి, ఆయన ఎందుకు కదిలిచ్చారు అసలు, అసలు ఆయనతో ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నాడు ఆయన అన్నది అర్థం కాల. ఎందుకంటే ఆయన కొద్దిగా డౌన్ అవుతున్నాడు అన్నప్పుడు మళ్ళీ ఇంకో పాయింట్, మీరు ఒక కామెడీ అనే ప్రొఫెషన్ మీద కొట్టారని ఏదో ఒక మాట చెప్పి ఆయన కొద్దిగా హైప్ చేస్తున్నాడు, అదే కొద్ది కోపం వచ్చేటట్టు.
ఇక్కడ అంటే ఇక్కడ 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 నేను కొన్ని అడుగుతాను. ఇక్కడ ఇప్పుడు జనరల్ గా టాస్క్ ప్రొసీజర్ ఏంటి? వాళ్ళు బయట ఉన్న వాళ్ళని పెట్టాలి, వాళ్ళల్లో ఒకరి గురించి పెట్టాలి. అవి మళ్ళీ బయటికి తీసుకొచ్చి బిగ్ బాస్ పంచాయతీ ఏం చేశాడు, అందులో ఇద్దరిని స్వాప్ చేసుకొని మీ వాళ్ళని సేవ్ చేసుకోండి, ప్లస్ మీరు ఒక వేరే ఇద్దరు పెట్టుకోండి అని, కనీసం ముగ్గురైనా సరే టెనెంట్స్ ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి అన్నాడు.
ఇద్దరిని
ముగ్గురైనా టెనెంట్స్ గా ఉండాలంటే అందులో అక్కడ ఎంతమంది ఉన్నారు అసలు? అక్కడ ఉన్నది ఎవరు? కళ్యాణ్ ఉన్నారు, ప్రియా ఉంది, హరి శ్రీజ, హరీష్, నలుగురే కదా.
శ్రీజ, హరీష్ హరీష్
నలుగురిలో ముగ్గురు ఆయనే అడిగాడు.
అవును,
One buy one get one offer అప్పుడు ఆటోమేటిక్ గా ఓనర్స్ కూడా ఎక్స్ట్రా వస్తుంది కదా, ఎందుకంటే మనకెందుకు మళ్ళీ వాళ్ళు సేవ్ చేసుకుంటాం అనుకుంటారు కానీ ఆ ఎందుకు చేస్తారు? అంతవరకు బాగానే ఉంది. ఇక్కడ ఉమ్, ఇక్కడ ఈ విషయం ఏంటంటే, నేను ఒక విషయం చెప్తాను.
immanuel చాలా బాగా అక్కడ.
ఇక్కడ ఇప్పుడు లోపల జరిగిన ఇష్యూ ఏదైతే పంచాయతీ నడుస్తుందో, ఇప్పుడు డెమన్ దగ్గర ఇప్పుడు మీరు ఫస్ట్ అబ్జర్వ్ చేయండి, పవన్ కళ్యాణ్ చాలా తెలివిగా వాళ్ళందరూ సంజనా గురించి చెప్పినప్పుడు నాకు సంజనా దగ్గర పాయింట్స్ ఉన్నారు, వాళ్ళందరూ రీతు గురించి చెప్పినప్పుడు నాకు రీతు దగ్గర పాయింట్స్ లేవు అన్నారు.
నాకు పాయింట్స్ లేవు.
అలానే ఓన్లీ సుమన్ గురించి, Bharani గారి గురించి, Bharani గారు చెప్పినప్పుడు కూడా ఆ పాయింట్స్ లేవు అన్నారు.
Bharani,
ఇప్పుడు Bharani ఎవరు చెప్తారు? హరీష్ చెప్తాడు, మిగతా వాళ్ళందరూ లేవని చెప్తారు.
హరీష్ ఒక్కలే చెప్తాడు,
తర్వాత ఓన్లీ రాము దగ్గర, అట్లానే సుమన్ గారి దగ్గర మాత్రమే కళ్యాణ్ చెప్తాడు. ఇప్పుడు డెమన్ పవన్ చూడండి, ఇప్పుడు డెమన్ పవన్ చూడు, డెమన్ పవన్ కి ముందు నొయ్యి వెనక్కి పోయి, ఎందుకని కళ్యాణ్ చేయలేడు, ఎందుకని ఫ్రెండ్.
ఫ్లోరా దగ్గర కూడా. అవును,
కళ్యాణ్తో ప్రియా గాని అలానే సీజా ఎంత కెప్టెన్ అయిన దగ్గర నుంచి వాళ్ళ మధ్య ఒక ర్యాప్ స్టార్ట్ అయింది.
కానీ కళ్యాణ్ డెమోన్ ఏం చేస్తాడు, ఫస్ట్ పాయింట్స్ చెప్పింది ప్రియా మీదే. అంటే ఇప్పుడు ఏంటి అంటే అంటే ఓకే సార్ ఇప్పుడు ఇప్పుడు నన్ను నామినేట్ చేస్తున్నావా అని అడిగింది.
అవును,
అడగగా అమ్మాయి కళ్ళ నీళ్ళు అది చూసి కాదు ఒక నిమిషం ఆగు అని చెప్పేసి ఇచ్చేసి తర్వాత హరీష్ గారి దగ్గరికి వెళ్తాడు. నీకు వేరే వాళ్ళు లేరు అక్కడ, అక్కడ పాయింట్స్ చెప్పడానికి కానీ ఏం చేయడానికి కానీ లేదు.
గొప్ప విషయం ఏంటంటే వీళ్ళు వేసిన నామినేషన్ పాయింట్లు కూడా బయట వాళ్ళ గురించి, వాళ్ళల్లో వాళ్ళకి ఏంటి అన్నది పక్కన పెట్టి వేరే వాళ్ళ దగ్గర మీరు ఇలా మాట్లాడుతున్నారు అది మాకు నచ్చలేదు అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడ పట్టుకుంటాడు అన్నమాట. ఇప్పుడు నేను ఫస్ట్ వీక్ డల్ అయ్యాను, నేను తింటలేదు, అది నా ప్రాబ్లము, దాన్ని పట్టుకున్నారు. ఎప్పుడో జరిగిన రెడ్ ఫ్లవర్ అనో అవనో ఇవనో పట్టుకొచ్చేసి మీరు ఇంకా అవే పట్టుకున్నారని ట్రిగ్గర్ అయ్యాడు అక్కడ. ఎందుకంటే నేను ఇంత ఆడాను, మీరు చూశారు, నా బాధ కూడా చూశారు కదా, నా బాధ చూసి ఇంత చూసి నన్ను ఇంకా మీరు నన్ను ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి ట్రై చేశారు, నేను చాలా ఇబ్బంది పడ్డాను, దాన్ని బయటకు వచ్చాను, అప్పుడు ఎప్పుడో అన్న మాటలు తీసుకొచ్చి ఇప్పుడు పెడుతున్నారు అని ఏం చేస్తారు వాళ్ళు మాత్రం. ఇంకా అక్కడ పవన్ కళ్యాణ్ బాగా ఎమోషనల్ అవుతాడు, ఎందుకని అప్పుడు మీరు నన్ను క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు సార్, నేను మీరు తీసుకోలేకపోయాను, అది అది వస్తాడు చాలా డీల్గా చాలా నీట్గా డీల్ చేస్తాడు హరీష్. కానీ డెమన్ దగ్గరికి వచ్చేసరికి ఎందుకు ట్రిగ్గర్ అయ్యాడంటే ఈ అబ్బాయి కూడా నన్ను అంటున్నాడా,
అంటే ఏం లేదు, ఆ అబ్బాయి నువ్వు చే నువ్వు చేయొచ్చు, చాక్లెట్లు ఇవ్వచ్చు, నీ లత్కోర్ పనులు చేయొచ్చు అని చెప్పేసి ఇవ్వాలంటే ఆయన ఇక అలా ఆట అలా అలా ఆయనకి హైప్ వచ్చేసింది, బీపీ.
ఆ
అంటే ఏంటి immanuel గురించి చెప్పడము. సరే నేను ఇవన్నీ కాదు ఒక మాట అడుగుతాను, వాళ్ళు నామినేట్ చేసింది కూడా బయట వాళ్ళ గురించి ఆలోచించాక మళ్ళీ వాళ్ళు ఏమంటారు, వీళ్ళ గురించి ఆలోచించి మా గురించి ఎందుకు మీకు, మా పాటలు మేము పడతాం, మా ఓనర్స్ మేము, మీరు ఇప్పుడు ఓనర్స్ కాదు మీరు టెనెంట్స్, మా ఓనర్స్ మేము పడతాము, మా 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 బాధలు మేము పడతాం కదా.
అంటే వీళ్ళు అదే మాట అంటారు కదా అని ఉద్దేశంతో అక్కడ అంటే బయటకు వచ్చిన తర్వాత ఏమన్నారంటే మీరు ఆ సుమన్ గారు మీరు మీరు అప్పుడు మీరు మీరు సాల్వ్ చేసుకున్నారు, అదే పాయింట్ మేము తీసుకుంటే మా పని అయిపోయింది మేము సాల్వ్ చేసుకున్నాం అంటున్నారు, మరి మేము కూడా అంతే సాల్వ్ చేసుకుంటాం కదా, మరి మా పంచాయతీ మీరు ఎందుకు పెట్టుకుంటున్నారు అన్న దాన్ని ట్రిగ్గర్ చేస్తారన్నమాట.
ఎవరు ఎవరంటారు, సుమన్ గారితో ఇది ఉంది మేమేం సార్ట్ చేసుకున్నాము. కానీ అదొక పాయింటే కాదు కదా immanuel చెప్పింది. immanuel నాలుగు పాయింట్లు చెప్తే లాస్ట్ పాయింట్ ఆ పాయింట్ చెప్తాడు, అదే నేనే వంట చేశాను అక్కడ, నేనే ఇచ్చేసాను కాబట్టి నేను ఆ పాయింట్ తీయాల్సి వచ్చింది, మా ముందే జరిగింది కాబట్టి అంటాడు.
ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే డెమన్ పవన్‌కి అవకాశం లేదు కాబట్టి చేశాడు. ఆ పాయింట్‌ని యాక్సెప్ట్ చేసినట్టుగా పని అయిపోయేది. కానీ అక్కడ ఏమైనా ట్రిగ్గర్ అయ్యాడు. ట్రిగ్గర్ అయిన తర్వాత అదే ప- మాట పట్టుకొని మళ్ళీ శ్రీజ కావచ్చు, మళ్ళీ ప్రియా కావచ్చు, మీరు తప్పు చేశారని టక్కున వాయిస్తారు. అప్పుడు ఇంకా ట్రిగ్గర్ అయ్యాడు. సో మీరు చెప్పే మేము నువ్వు మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నన్ను ఏదో మీరు బ్యాట్ అండ్ ట్రై ట్రై చేయమాకండి, ఫ్లవర్ ఎవరో ఫైర్ ఎవరో తెలుస్తుంది అని చెప్పి ఆ ఓవర్ ఫ్రస్ట్రేషన్ లో తను కొన్ని మాటలు దొ- దొల్లాడని చెప్పింది. అది చాలా తప్పు. నువ్వు ఎంత బాగా మనం ఎంతసేపు ఎంత మంచిగా ఉన్నా, ఎంత సైలెంట్ గా ఉన్నా, మనం నోట్లోంచి ఒక మాట ఉంటది. ఆ మాట అనుకూడని మాట అవ్వనా, అవతల వాళ్ళని కొద్దిగా ఇన్సల్ట్ చేసే మాట అయినా అది వెంటనే మనం ఇంకా దా- అంటే చేజారిన దాన్ని మనం తిరిగి తీసుకోలేము. ఇంకా ఎంత మనం చేసినా. అందులో ఏం చేస్తున్నా అంటే తప్పే కాదు, అసలు రాంగే కాదు, మీకేం తెలుసు అనే స్థాయి దాకా అది వెళ్ళకూడదు అక్కడ దాకా.
అది పులిహార పంచాయతీ.
అసలు నువ్వు మనం మాట్లాడేసాం, దాన్ని సమర్థించుకోకూడదు. అక్కడ ఫ్లోలో వచ్చింది అంతే, కొట్టిపారేసేయాలి అది. తర్వాత సంగతి తర్వాత దాన్ని సమర్థించుకోకూడదు. దాన్ని ఎక్కడో చోట కన్విన్స్ గా దాన్ని ఏం చేయగలుగుతావు అన్నది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. అది అప్పుడు ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మీద నా క్యారెక్టర్ మీరు అసాసినేషన్ చేస్తున్నారు, అది నాకు బాధేసింది, ముద్ద దిగట్లేదు అన్నావు నువ్వు. ఇదే నేషనల్ ప్లాట్ఫామ్ మీద మరి నీ మాట వెళ్తుంది కదా. నువ్వు ఎంత నీ నీకు తెలుసు నువ్వేంటో, నీ క్యారెక్టర్, నీ నువ్వు నీ మనస్తత్వం ఏంటి, నీ వ్యక్తిత్వం ఏంటో నీకు తెలుసు. మరి మాకెట్ట తెలిసింది? నీ మాటల ద్వారా మాకు తెలిసేది. మరి నీ మాటలే బాగోలేనప్పుడు ఇదే నేషనల్ ప్లాట్ఫామ్ మీద అందరికీ అదే కనపడతాయిగా. కాబట్టి నీ మనస్తత్వం ఏంది పక్కన పడేసి, నీ మాటలే కదా మాకు మాకు కనపడేది.
నీ కాదు మీరు అనాలి ఆయన్ని.
<laughs> ఆ ఇక్కడ మీరు అనే పదానికి అప్పుడు అంటే మరి శ్రీజ కూడా నువ్వు మీరు దాకా వెళ్ళారు సరే పక్కన పడేసేయండి, మీరేం చేస్తున్నారు, మీరు మీరు మాట్లాడండి. మనుషుల్ని మీరు అంటే తిడితే గౌరవం కాదు కదా. నువ్వు అని క్లోజ్ గా బాగుంటది, నువ్వు అంటే తప్పే ఉంది దానిలో, అదొక క్లోజ్నెస్, నా అనే ఒక బాధన కలిసి ఉన్నాం కాబట్టి అలా అని చెప్పి మీరు అనకూడదని చెప్పట్లా.
కానీ సరే అవును, అమ్మాయి కూడా అక్కడ ఏం చెప్పలా,
అలా అంటలో తప్పు కూడా ఏం లేదు అక్కడ ఆ క్షణాన.
ఆయనకు నచ్చదు
నీకు నచ్చదు కానీ నువ్వు ఆ పదం పట్టుకొని నేను గౌరవిస్తున్నా అని చెప్తున్నావే కానీ అది కాకుండా మరి ఎక్కువ మాట్లాడుతున్నావుగా. అక్కడ అదే ట్రిగ్గర్ అయ్యాడు అన్నమాట. ఎందుకు ట్రిగ్గర్ అయ్యాడంటే ఆ మాట డెమన్ చెప్పడం కోపం వచ్చింది.
అది.
నువ్వు చేసేవేంటి, నువ్వేం చేస్తున్నావు, ఇది ఆ వీడియోలో చూపించారు కాబట్టి నువ్వు చేసే పనులతో పోల్చుకుంటే నేనేమన్నా అని కోపంతో ఆ మనిషి డెమన్ చేయడం ఏంది నాకు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలోకి వెళ్ళిపోయి నువ్వు చేసే పనులు ఇలా ఉన్నాయి కదా అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ అది తప్పు కదా.
నువ్వు నాకు చెప్పేది ఏంటి అసలు, నువ్వు చెప్పే అంతటి వాడవా నాకు అని చెప్పేసి కానీ ఆయన నేషనల్ టెలివిజన్ మీద నన్ను అన్ని మాటలు అన్నారు, నేను ఒక ఆడదాన్ని నేను అసలు గౌరవించను అని ఒక పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇచ్చారు నన్ను అని చెప్పేసి ఆయన అన్నారు.
ఆ
ఆయన చెప్పే ప్రతి మాట కూడా నేషనల్ టెలివిజన్ మీదే జరుగుతుంది, అవన్నీ వినపడుతున్నాయి కదా. మీరు కూడా చాలా సార్లు ఇది క్యారెక్టర్ అసాసినేషన్ అన్నారు కదా, క్యారెక్టర్ పక్కన పడేస్తే నువ్వు అసలు అన్నపూర్ణ అన్నం పెట్టే వాళ్ళ అన్నపూర్ణ తల్లిలా ఉండాలి, అసలు నీ మొహంలో అది లేదు, నువ్వు అది లేదు అని చెప్పేసి అది కూడా అదే కదా.
Tanuja
మరి అది మీకు చిన్న మాట అయింది, మీ మిమ్మల్ని అనిందేమో చాలా పెద్ద మాట అయింది. అది ఎంతవరకు కరెక్ట్?
అంటే ఒకటి నేను ఫస్ట్ మీకు చెప్తూనే ఉన్నాను, ఆయనకి చాలా sensitive heart, is a good hearted. కానీ ఏంటంటే సమాజం మీద ఒక నెగిటివ్ ఒపీనియన్, ప్రతి మనిషిలోనూ నెగిటివ్ కోణమే చూస్తాడు. నేనే కరెక్టు, ఆయన ఏదైతే ఫేస్ చేశాడో ప్రాబ్లమ్స్ అందరూ అలానే ఉంటారు అపోహ అనమాట. అదేంటంటే నా ప్రతి ఒక్కరు ఎవరైనా మంచిగా మాట్లాడినా కూడా ఇది ఫేక్గా మాట్లాడుతున్నాడు అని ఏదో అలా ఒక అపోహలో ఉన్నాడు ఆయన. ఆయనలో ఉన్న గుడ్ హార్ట్ కనపడనీయకుండా ఆ డామినేటింగ్ ఫ్యాక్టర్ అనేది చేస్తుంది. వాళ్ళు అంటే
మీకు ఇదే ఇది జోక్స్ చేయటమే రాదు, కామెడీ చేయటమే రాదు, కామెడీ చేసే వాళ్ళని వాళ్ళ ప్రొఫెషన్ మీద చెప్తారు అని చెప్పేసి అన్నారు. కామెడీ ఏంటి, నేను ఎందుకు కామెడీ చేయను, నేను నాకు ఉన్న చిన్న హ్యూమన్ అంటే మీరు చెయ్యొచ్చు, వేరే వాళ్ళు ఏం చేస్తే మాత్రం మీరు తీసుకోరు అంటే సరే నేను నిన్ను చేశానా, నేను నిన్ను నువ్వు నువ్వు ఏది చెప్తే నేను తీసుకోలేదు, నేను ఏది చెప్తే నువ్వు నువ్వేది చెప్తే నేను అనలేదు, నువ్వు ఒకసారి చెప్పు దాని గురించి దాని గురించి అని చెప్తారు. నన్ను కాదు immanuel అన్నారు కదా మీరు దాని గురించి అని చెప్పేసి దాని గురించి మాట్లాడతారు.
ఇక్కడ
కానీ పాయింట్స్ టు పాయింట్ మాట్లా ఇవాళ కొద్దో గొప్ప పవన్ గట్టిగా మాట్లాడాడేమో, అది కూడా పెట్టుకోవడం పెట్టుకోవడం హరీష్ గారితోనే పెట్టుకున్నాడేమో, ఎక్కడో వీళ్ళకి వీళ్ళ ఇవాళ ఈ సినారియో అంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే ఓకే వీళ్ళకి నాథ్ సార్ చెప్పింది ఏదో మనం అనుకున్నట్టు మనం కోరుకున్నట్టు వీళ్ళకి కొద్దిగా భయం ఏర్పడిందేమో అని అనిపించింది.
అంటే ఇక్కడ ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కామనర్స్ లో కూడా నెక్స్ట్ ఎవరు అనే ఒక ఒకటి భయం ఉంటుంది. ఆ నెక్స్ట్ ఎవరు అనే వ్యక్తిని బయటకు చూపించడానికి ఒక చేసే ప్రయత్నం కూడా. హరీష్ గారిని ట్రిగ్గర్ చేస్తే హరీష్ గారు బయటకు వచ్చేస్తారు, అది కొంచెం నెగిటివ్గా వెళ్ళొచ్చేమో అని ఒక తెలివిగా లక్షణం కూడా అది. ఎందుకంటే టక్కన ట్రిగ్గర్ అవుతాడు ఆయన, ఆయనలో క్వాలిటీ ఉంది ఇట్లాగా. అదే తెలుసుకోవాలి హరీష్ గారు కూడా, ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఎందుకు ట్రిగ్గర్ చేస్తున్నారు అని. కీచి ఆడించడమే ఏం లేదు, నేను మనలో ఆ వీక్నెస్ ఉంది కాబట్టి ఆ వీక్నెస్ పట్టుకుంటున్నారు, గప్పుకెళ్ళిపోతారు.
దాన్ని కదిలి చేస్తారు, అదే గిల్లి వదిలేస్తారు, ఇంకా నువ్వు ఏడు ఏదైనా చేయ.
ఇది గేమే, క్లియర్. తప్పు, ఇది తప్పు కూడా కాదు, ఆ బలహీనత ఉన్న వాళ్ళే తప్పు. ఇక బయటకు వచ్చిన తర్వాత సంజనా గారిని,
ఆహా సంజన గారిని లోపల వీళ్ళు నామినేట్ చేసిన పాయింట్స్ ఏదైతే ఉన్నాయో చాలా తక్కువగా ఒక పాయింట్ ఒక అర పాయింట్ చెప్పేసి వదిలేస్తారు.
అవునవును
కానీ చాలా మాటలు చాలా మాటలు అంటారు ఆమెని.
ఇక్కడ చాలా సింపుల్. సంజనా గారి విషయంలో ఏంటంటే గుడ్డు దొంగతనం, ఆ మాట ఏంటలేదు. సంజనా గారి మీద ఉన్న వాళ్ళందరూ పవన్ కళ్యాణ్కి తప్ప మిగతా వాళ్ళందరికీ నెగిటివ్ ఒపీనియన్ ఉంది. అక్కడ పవన్ కళ్యాణ్ చాలా సింపుల్ లాజిక్ గా వాడాడు, నాకేం పాయింట్స్ లేవు.
అంతే అంతే.
ఎందుకంటే అక్కడ సండే రోజు జరిగిన ఎపిసోడ్ని చాలా జాగ్రత్తగా గ్రహించాడు. అక్కడ క్యూట్ విషయాలు అవన్నీ అర్థమైంది, సంజనా గారు తక్కువ వాళ్ళేం కాదు, సంజనా గారి జోలికి వెళ్ళకపోవడం కరెక్టు అని చాలా క్లియర్గా పవన్ కళ్యాణ్ తప్పుకున్నాడు అక్కడ. అదే వీళ్ళందరూ ఏం చేశారంటే ఒక పనిలో పనికి వేసి పారేశారు, కట్ట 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 ఒకళ్ళు ఒకరు.
అహం ఎక్కువైందని చెప్పేసి ఆ మాట, అహం ఎక్కువ మంచి ఆమె కానీ కొంచెం అహం ఎక్కువ అని చెప్పేసి అంటారు. ఎవరికి మీకు లేదు అహం, మీ బాడీలో మొత్తం అహమేగా ఉంది, అహము గర్వం అంతా కూడా.
కానీ కానీ శ్రీజ పాయింట్ కరెక్ట్ అనుకుంటున్నాను.
ఆ నా అవును, ఏ మాట కామాట ఇవాళ నాకు ఏ మాట కామాట శ్రీజ చెప్పిన ప్రతి పాయింట్ కూడా అంటే ప్రతి పాయింట్ కూడా కొద్దో గొప్ప ఆమె కొంచెం కరెక్ట్ ఇదిలోనే వెళ్ళింది అంటే అనటం అనేది కరెక్ట్ కాదు.
శ్రీజ ఏం చెప్పింది, ఎందుకంటే గర్ల్స్ ని ఇలా అనటం తప్పు, ఇది రీతు అన్న మాట కానీ, అట్లానే ఎవరు సుమన్ గారు, సుమన్ గారిని ఆ సంజనా గారు ఇదే రీతు అన్న మాట, రీతు అన్న మాటలు కానీ పతివ్రత అని అది అను కదా, అట్లానే ఇటు పక్క సుమన్ గారిని ఈ రెండు పాయింట్లు పట్టుకోవటం మాత్రం చాలా హైలైట్ గానే పట్టుకుంది అమ్మాయి.
సంజన సంజన అన్న మాటలు కానీ గాజులు వేసుకుని
పాయింట్ వ్యాలిడ్ పాయింట్ అది, అలా అనకుండా ఉండాల్సింది అని చెప్పేసి ఆ పాయింట్ పట్టుకుంది, దాని మీద స్టిక్ అయి ఉంది కూడా అక్కడ. ఆమె ఎంత ఇదైనా సరే అని చెప్పి బయటకు వచ్చిన తర్వాత వీళ్ళందరూ ఏం చేస్తారంటే సంజనా గారు బాగా ఆడుతున్నారు, ఇక్కడ సుమన్ కూడా బాగా ఆడుతున్నారు అని చెప్పేసి
అంటే వాళ్ళ గేమ్ ని చేంజ్ చేసుకున్నారు వాళ్ళు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది ఏం లేదు అందుకని చెప్పేసి మేము వాళ్ళ తప్పులు కూడా లేవు ఈ వారంలో, మా పాయింట్స్ కూడా లేవు కాబట్టి వాళ్ళని మేము స్వాప్ చేస్తున్నాము అని చెప్పారు. కానీ స్వాప్ కూడా మీరు చేస్తే చేయొచ్చు లేకపోతే లేదు అన్నట్టు వాళ్ళు అంటున్నారు. ఎవరు కళ్యాణ్ చెప్తాడు. కానీ ఇక్కడ కంపల్సరీగా బిగ్ బాస్ ఏమంటాడు అంటే ముగ్గురిని నామినేట్ చేయాలి, అలాగే ముగ్గురిని స్వాప్ చేసే అధికారాన్ని మీకు ఇస్తున్నారని చెప్పారు, అలాగే ముగ్గురిని టెన అందులో ముగ్గురు టెనెంట్స్ కంపల్సరీగా ఉండాలి అని చెప్పారు. అధికారాన్ని మీకు ఇస్తున్నారు అని అంటే మీ ఇష్టం, చేయొచ్చు చేయకపోవచ్చు అని కాదు కదా అక్కడ అర్థం. అవునా? అలా నాకు అలా అనిపించలే.
అది కూడా నాకు తప్పింది, అధికారం అంతే. ఆ అధికారాన్ని వాడు అవును అంతే కదా, అది కంపల్సరీ కాదు కదా మరి అధికారం.
మీకు అధికారాన్ని ఇస్తున్నాను అన్నాడు, వాడుకోవడం కూడా కాదు,
మీకు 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 హక్కు ఉంది, చేసుకుంటారా లేదా అనేది మీ ఇష్టం అంతే.
స్వాప్ చేసే అధికారం ఇస్తున్నాను
కానీ కంపల్సరీ చేయాలని చెప్పాల. లాస్ట్ లో కండిషన్ ఏం చెప్పాడు, ముగ్గురు టెనెంట్స్ ఉండాలి, అది కండిషన్, అది కంపల్సరీ. ఇక్కడ ఏంది, మీకు అధికారం కూడా ఇస్తున్నాను, వాడుకుంటావా అధికారాన్ని యూజ్ చేసుకుంటావా యూజ్ చేసుకోవా అనేసి. అఫ్ కోర్స్ యూజ్ చేసుకుంటాడు, తప్పే ఉంది దానిలో. వాళ్ళు కరెక్ట్గా ఇద్దరిని సేవ్ చేయడం మంచిది అనిపించింది. సంజనా గారిని సేవ్ చేయడం కానీ, ముఖ్యంగా సుమన్ని సేవ్ చేయడం కూడా చాలా చాలా మంచి పని చేశారు. ఇక ప్రియాని ఇది చేస్తారు అక్కడ. ప్రియాని చేసినప్పుడు ప్రియా అడిగింది, ప్రియా ఏమంటారంటే నీ మాటలు ఇలా ఉన్నాయంటే ఆమె చెప్తూ ఉంటుంది, నా మాట ఎలా ఉన్నాయి, మరి ఇంతకు ముందు మీరు ఎందుకు చెప్పలేదు, మొదటప్పుడు కూడా రెండో నామినేషన్ అప్పుడు వేయాల్సింది కదా మీరు, నేను ఎంత చూసుకున్నా కూడా మీరు నన్ను ఇలా ఎందుకు అంటున్నారు అని చెప్పి.
అని జిప్ వేసేసుకోమని చెప్పడము, కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అనటము. ఆ రోజు కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అన్నప్పుడు ఆ రోజే లేచి నువ్వు చెప్పొచ్చు కదా ఇది తప్పు తప్పు ప్రియా అని ఎలా చెప్తారు? గేమ్ ఆడుతుంటే గేమ్ ఆపేసి చెప్పమంటారా నీకు?
ఆ పంచ్ బాగుంది అక్కడ. నీకు ఆర్గ్యుమెంట్ చేయమంటావా గేమ్ ఇలా అది వస్తుంది అవునా అని.
ఆ గేమ్ ఆపేసి.
ఇక్కడ ప్రియాలో ఉన్న మెయిన్ ప్రియా పాయింట్స్ బాగుంటాయి, ప్రియా లాజిక్ గా ఉంటది.
కానీ ఇది ఈ మాట రెండు సార్లు విన్నా నేను. ఇది లాస్ట్ టైం కూడా ఒకసారి విన్నాను, ఈసారి కూడా ఇచ్చేసేయండి, ఇంకా వాళ్ళకి ట్రాఫీలు చేసి వాళ్ళు పంపించేసేయండి, మేమేమో మేము పక్కకి వెళ్ళిపోతాము అని చెప్పేసి అని, లేకపోతే మీరు ఒక లిస్ట్ రాసేయండి ఎలా ఉండాలో, మేము కూడా అలాగే ఉంటాం. ఏంటి ఆ బిహేవియర్? ఏంది ట్రాఫీ? ట్రాఫీ ఏంటి? ఇరవై నాలుగు గంటల వాళ్ళు ట్రాఫీ కోసం ట్రాఫీ గురించి మాట్లాడారా వాళ్ళు? ఇరవై నాలుగు గంటలు మీకు ట్రాఫీ ఎందుకు గుర్తొస్తుంది? ముందు అసలు ఆటే వల్ల రెండో వారం మూడో వారంలో ఉండి మీరు ట్రాఫీ గురించి ఆలోచించాల్సిన అవసరం ఏంటి?
ఇప్పుడు
ట్రాఫీ ఇచ్చేసేయండి అని అంటే నువ్వు అంత బాగా ఆడుతున్నావు వాళ్ళకే వెళ్ళిద్ది, సరే నువ్వు నువ్వు అంత బాగా ఆడుతున్నావు, నువ్వు అంత బాగా ఇచ్చేస్తున్నావా, ఓ మహా నేను గొప్పగా ఆడుతున్నాను, నేను మహా గొప్పగా ఉన్నాను, నా గురించి భయంకరంగా ఉంది బయట అని అనుకోవడంలో అది అది ఎంత అది అక్కడే కనబడుతుంది. అహం కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ అక్కడే అర్థమైపోతుంది. ఈ మాట నాకు పోయినసారి అన్నప్పుడు కూడా చాలా బాగా కోపం వచ్చింది, ఈసారి కూడా మళ్ళీ అదే మాట అనేటప్పటికి నాకు చాలా బాగా మెంటల్ వచ్చేసింది నాకు కోపం.
అంటే జనరల్ గా ఏంటంటే ఆ మాట అంటే వీళ్ళు మనం కామనర్స్ ని ఇచ్చేస్తున్నారు, ఒక కామనర్స్ ని ఇబ్బంది పెడుతున్నారు అని ఒక పాజిటివ్ కన్సర్న్ లో ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి. ఇంకోటి ఏంటంటే అసలైన కథ అక్కడ ఆ మాట అంటూ వాళ్ళే ఎక్కువ ట్రోఫీ గురించి ఆలోచిస్తున్నారు.
అదే
ఆ చాలా ఎక్కువసేపు ఏంటంటే వీళ్ళ ఆట తీరంతా ఎలా అయిపోయిందంటే ట్రోఫీ ట్రోఫీ ట్రోఫీ, కప్పు రావడం ముఖ్యం కాదు అసలు బిగ్ బాస్ లో. నిజంగా కప్పు టాప్ ఫైవ్ దాకా వెళ్ళేటప్పుడు వెళ్ళేసరికి అసలు నువ్వు ఎంత జనాలకు పాజిటివ్గా వెళ్ళామనేదే ఇంపార్టెంట్. అసలు కప్పు సెకండరీ అయిపోద్ది, దానికి దానికి సంబంధమే లేదు. నువ్వు ఎంత ఎంతవరకు జనాల్లో పాజిటివ్గా వెళ్ళగలుగుతున్నావు అనేదే ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రియా చెప్పే పాయింట్లు కొన్ని బాగుంటాయి, అప్పుడు మీరు ఏమన్నా గుర్తు చేసుకుంటుంది, కరెక్ట్గా ఫ్లిప్ వేస్తుంది, అక్కడ కరెక్ట్గా కౌంటర్ టు కౌంటర్ కూడా వేయగలిగింది. కానీ ప్రియా పాయింట్ రిసీవ్ చేసుకున్న విధానం ఒకటి ఉంటుంది, ప్రియా దానికి ఎక్స్ప్లెయిన్ చేసే విధానం రెండూ కూడా మనకు ఒక నెగెటివ్ ఒపీనియన్ తెచ్చిపెడుతున్నాయి. అది స్ట్రాంగ్ వాయిస్ లా కనపడుతూ ఉన్నా కూడా, ఎక్కడో ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నా కూడా అవతల వాళ్ళని కించపరిచే విధంగాను, ఆ ఎక్కడో తన వాయిస్లో ఆ బాడీ లాంగ్వేజ్లో ఎక్కడో ఆ నేనే ఆ నువ్వు నేను చేసే ఆ అసలు మీరు నన్ను చేసే అంత టోళ్ళ, మీరు నాకు చెప్పే అంత టోళ్ళ, ఆ అసలు
నువ్వెంతలే ఎదుటి వ్యక్తిని నువ్వెంతలే చాలా మీ మీరు నాకు చెప్పే ఏంది మీకు సలాం చేసే దాన్ని ఒకళ్ళు కూడా మీరు ఆపేస్తున్నట్టయితే అంటే అసలు ఎలా చెప్తున్నారు అంటే వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ నామినేట్ చేసుకోమంటారా మిమ్మల్ని?
పాయింట్ పాయింట్ రిసీవింగ్ ఒకటి ఉంటుంది. నువ్వు పాయింట్ గురించి మాట్లాడటం తప్పులేదు, కానీ అవతల వాడిని వ్యతిరే వెటకారంగాను అలా దాన్ని రిసీవ్ చేసుకునే విధానం ఎలా ఉంటుంది అంటే, నువ్వు చెప్పే పాయింట్ కరెక్ట్ అయినా కూడా అది ఎక్కదు బుర్రకి. మాకు కూడా ఎలా అనిపిస్తుంది, ఏంటి ఈ అమ్మాయి ఇంత ప్రౌడ్గా ఉంటుంది, లేకపోతే ఇంత నెగిటివ్గా ఉంటుంది. ఇదే వాళ్ళు చేసే తప్పు. వాళ్ళల్లో ఉన్న రియల్ క్యారెక్టర్ని పక్కన పడేసి కంటెంట్ కోసము వాళ్ళలో వచ్చిన ఒక ఒక రకమైన చిత్రమైన లాంగ్వేజ్ అన్నది బయటికి బాగా ఫోకస్ అవుతుంది. కానీ తను ఒక మాట తను ఒక మాట చెప్పిద్ది అనమాట, నేను మీకు ఫస్ట్లో ఇన్ని చేశాను, మీ అమ్మటే నేను ఇంత చేశాను, నేను మంచిగా ఆలోచించాను, మీకు మీకు అన్ని కావాలని చేశాను ఇక్కడ, కానీ మీరు ఎంతసేపటికి మీరు కొన్ని పట్టుకొని నా మాట తీరు పట్టుకొని చేశారు, అప్పుడు ఎందుకు చెప్పలేదు నాకు? మీరు ఆ రోజు చెప్పొచ్చు కదా, నీకు ఏ రోజు నచ్చకపోతే ఆ రోజు చెప్పొచ్చు కదా. ఇప్పుడు కామనర్స్ నేనే అనలేదు, అందరు అన్నారు కదా అంటది. నేనే మాట్లాడతలేదు, సీజా కూడా అంది కదా అంటది. ఇప్పుడు నీ గురించి మాట్లాడుతున్నప్పుడు మిగతా వాళ్ళ గురించి ఎందుకు?
అమ్మాయి గురించి వచ్చినప్పుడు అమ్మాయి గురించి కూడా మాట్లాడతాము అని చెప్పేసి అంటారు వాళ్ళు.
ఆ నీ గురించి మాట్లాడుతున్నారు అన్నారు కాబట్టి నువ్వు అన్నావా, అది మిగతా వాళ్ళతో పాటు నువ్వు అన్నా కాబట్టి నాకు తప్పలేదు. అవతల అంటాడు ఎన్నో తెలియనోడు చాలా అంటాడు, నువ్వు ఎందుకంటావు? నీ నీ ఒరిజినాలిటీ ఏది, నీ వాయిస్ ఏది? ఇంకోటి ఏంటంటే చాలా క్లియర్గా ఆడియన్స్ లోకి ఒక దీన్ని తీసుకెళ్ళని ట్రై చేస్తున్నారు కదా, కామనర్స్ సెలబ్రిటీలు, కామనర్స్ సెలబ్రిటీలు అని ఒక దాన్ని మీరు ఫోకస్ చేస్తున్నారు బయటికి. అంటే ఏంది, బయట ఉన్న ఆడియన్స్ అందరూ కామనర్స్ సెలెక్ట్ చేస్తారు, ఈసారి కన్ఫర్మ్ గా ఈ సీజన్ కి విన్ అవ్వాల్సింది కామనర్స్ అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు సరే వెళ్తున్నారు, తప్పేం లేదు.
కామనర్సే.
కానీ దాని దానికి తగ్గట్టుగా మీరు ఎలా ఉన్నారు అక్కడ, తప్పులేదు, మిమ్మల్ని మిమ్మల్ని నిజంగా చెయ్యాలి.
దానికి తగ్గట్టుగా నిదా దానికి ఒక ఇది ఉంటది అనమాట. మీరు బాగా బిగ్ బాస్ ని ఫాలో అవుతారు కాబట్టి మీరు ఆ స్ట్రాటజీ ఏంటి, అది ఎలా వెళ్ళాలన్న విషయం మీకు తెలుసు. కానీ దాన్ని ఎలా ఇచ్చేదానంటే చాలా పెద్దగా చాలా బ్లాస్ట్ చేస్తా, మేము అట్లా మేము ఇట్లా అని చెప్పేసి దాని ఓవర్ కాన్ఫిడెన్స్ కిందకి వెళ్ళిపోయి అది మంచి జరగబోయి చెడు చెడు రూపంలో పోయేసింది. ఈ రోజు పవన్ కళ్యాణ్ చేసిన పని కూడా అది. ఆ అబ్బాయి చేసిన ప్రతి మాట ఇవాళ నాన్ సెన్స్ లాగే అనిపించింది. ఎందుకనంటే మేబీ ఆ అబ్బాయి మేము చెప్పిన పాయింట్సే హైలైట్, మీరు చెప్పిన పాయింట్స్ ఏముంది మా గురించి అని అంటాడు. నేను నిన్న కానీ మొన్న కానీ సండే ఎపిసోడ్ తర్వాత కానీ పవన్ కళ్యాణ్ గురించి చెప్పిన మాట ఒకటే. ఫస్ట్ మనం ఏమనుకున్నాము స్టార్టింగ్ లో అబ్బాయి లోపల హౌస్ లో ఎరగబెట్టి ఈ అబ్బాయి విన్నర్ మెటీరియల్ లా ఉన్నాడు అంటే, విన్నర్ అంటే ఈ అబ్బాయి కూడా టాప్ ఫైవ్ దాకా వెళ్ళే అవకాశం ఉంది, ఈ అబ్బాయి బాగా ఆడితే ఈ అబ్బాయికి మంచి ఇది ఉంటది, మంచి పేరు వస్తుంది, ఇవన్నీ అనుకున్నాం. అని ఉండే కొద్ది ఏమైంది, వాళ్ళ ఎవరైతే కామనర్స్ వెనకాల ఎవరు ప్రియా అను శ్రీజ వెనకాల ఉండిపోయి అబ్బాయి అబ్బాయి ఆట అసలు కనపడట్లా. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ వెనకాలే కూర్చుంటాడు, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ మంచం మీదే పనుకోడు. అలా ఎందుకు? హౌస్ అంతా ఉంది, హౌస్ అంతా ఇచ్చేయాలి. అబ్బాయి ఇది నా ఎథిక్ అన్నాడు. ఏది ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకోయేటప్పుడు మధ్యలో వెళ్ళకూడదు అన్నది నా ఎథిక్. మధ్యలో ఎవరు వెళ్ళమంటున్నారు మిమ్మల్ని? ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునేటప్పుడు కాదు, ఒక సంభాషణ జరిగేటప్పుడు ఒకళ్ళ గురించి ఒకళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు కానీ, ఒక ఒక గ్రూప్ నుంచి ఇంకో గ్రూప్ మాట్లాడుకునేటప్పుడు కానీ నీ పాయింట్స్ ఏంటి, నువ్వేమనుకుంటున్నావు అని చెప్పాలి. అసలు బిగ్ బాస్ హౌస్ అంటేనే ఏంటి? డిబేట్, మాట్లాడటమే బిగ్ బాస్. అసలు ఇంతవరకు నీ గేమే నువ్వు స్టార్ట్ చేయలేదన్నా, ఇంతవరకు మాకు నీ గేమే కనపడలేదు, అసలు గేమ్ అంటే ఏంటి చెప్పు అంటాడు.
ఇక్కడ అది క్వశ్చన్ బాగానే ఉందిలే. రెండు పాయింట్లు అడుగుతాడు. ఒకటి గేమ్ ఏంటో చెప్పండి అన్న అంటాడు. ఇక్కడ తను కూడా చెప్తాడు బాగానే నిదానంగా. ఆ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను మధ్యలోకి వెళ్ళలేనని చెప్తాడు. ఇంకో అందరితో బాగానే ఉన్నాను అని చెప్తాడు. ప్లస్ ఏంటంటే నా వాయిస్ నా దగ్గరికి వచ్చి నేను మాట్లాడుతున్నాను, ఎవరో వాయిస్ దగ్గర నేను ఎందుకు వెళ్తాను. కొన్ని పాయింట్స్ బాగానే ఉన్నాయి, నో డౌట్ అందులో. అలానే మీరు చెప్పే మీరు ఏదైతే చెప్తున్నారో దాన్నే మీరు కాంటాక్ట్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరు సాల్వ్ చేసుకున్నారు కాబట్టి మీరు చేయొద్దు అంటున్నారు, మళ్ళీ మీరు మా దగ్గరికి వస్తున్నారు. ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ immanuel క్లియర్ చెప్తాడు ఓ మాట, నువ్వు ఆటే మొదలు పెట్టలేదు, నువ్వు ఆట కనపడతలేదని. అక్కడ అర్థం కాదు తనకి ఆట అంటే ఏంటి, నేను అన్ని చేస్తున్నాను కదా అని. ఇప్పుడు చెప్తాను అసలు వాళ్ళ ఆట కనపడకుండా ఉండటానికి రీజన్ ఎవరు? అసలు మనీష్ ఎందుకు బయటకు ఎలిమినేట్ అయిపోయాడు? ఈ రోజు డెమన్ పవన్ పరిస్థితి ఎందుకు అట్లా ఉన్నది? హరీష్ ఒక్కడే ఎందుకు సపరేట్ కూర్చున్నాడు? అక్కడ ఆటను రన్ చేస్తుంది ఎవరు? ఆ ఇక్కడ మీరు అందరూ యూనిటీగా ఆడుతున్నాం ఆడుతున్నాం అంటూ కలిసి ఆడుతూ సోలోగా ఆడుతున్న ఇద్దరు ఇద్దరు ట్రాప్ లో పడిపోయారు. ఇప్పుడు ప్రియా, శ్రీజ వాళ్ళు సోలోగా ఆడుతున్నారు, మిమ్మల్ని డై గైడ్ చేస్తున్నారు. మేము వాళ్ళ షాడోలో మీరు ఉండిపోయారు. అసలు నీకంటూ ఇండివిజువల్ గేమ్ ఏది? ఇప్పుడు రీతు ఉంది, రీతు ఏం చేసింది? అక్కడ ఉంది, ఇక్కడికి వస్తుంది, ఇక్కడ కూడా కొంత మాట్లాడుతుంది, మీతో కబుర్లు చెప్తుంది, వెళ్తుంది. immanuel ఏం చేస్తున్నాడు? అక్కడ మాట్లాడుతున్నాడు, ఇక్కడ మాట్లాడుతున్నాడు, హడావుడి చేస్తున్నాడు. సంజనా గారు ఏం చేస్తున్నారు? మీ హౌస్లోకి వచ్చి దొంగతనాలు చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి కబుర్లు చెప్తున్నారు, గేమ్ కనపడుతుంది అక్కడ. అలానే మన Tanuja గారు ఆ వాయిస్ వచ్చినప్పుడు గట్టిగా మాట్లాడుతున్నారు, అది మీతో అయినా పర్లా వాళ్ళతో అయినా పర్లా.
Tanuja
ఇట్లా Bharani గారు మీ దగ్గరికి వచ్చినప్పుడు వాయిస్ లేపుతున్నాడు, వాళ్ళ దగ్గర వాళ్ళందరూ కరెక్ట్ కలిసికట్టుగా ఆడుతున్నాడు. అలా అని ఎక్కడ పవన్ కళ్యాణ్?
అసలు ఎక్కడా లేడు పవన్ కళ్యాణ్.
సో పవన్ కళ్యాణ్ ఒక ఇండివిజువాలిటీ ఉంటది కదా, ఆ షాడోలో ఉండిపోయావు, అది రావటం లేదని చెప్పడానికి ప్రయత్నం చేశాడు అన్నమాట. ఇక శ్రీజ,
ఆ అబ్బాయి ఎంత మాట్లాడినా immanuel చాలా బాగా దాన్ని డిఫైన్ చేసుకున్నాడు, చాలా బాగా. అబ్బాయి అసలు వినడు ఆ మాట, ఆ immanuel చెప్పే మాట కాదు, నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు అసలు ఆలోచనే కరెక్ట్ కాదు నీకు. మీరు మా మా పాయింట్ మేము ఎంత స్ట్రాంగ్ గా పెట్టాము, ఎవరు సంజన గురించి కానీ అలాగే సుమన్ శెట్టి గారి గురించి కానీ మీరు అంత స్ట్రాంగ్ గా మా మీద పాయింట్స్ పెట్టారా? మీరు మీరు పెట్టలేదు, అందుకనే మాకు నచ్చలేదు.
నేను నేను అనుకుంది ఏంటంటే అసలు పవన్ కళ్యాణ్ చేయరేమో అనుకున్నాను. అంటే వీళ్ళ దగ్గర పాయింట్లు ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, పవన్ కళ్యాణ్ లోపల ఉన్నప్పుడు సంజనా గారిని చేయలే, పవన్ కళ్యాణ్ లోపల ఉన్నప్పుడు రీతుని చేయలే, పవన్ కళ్యాణ్ లోపల Bharani చేయలే. అది ఆటోమేటిక్ బయట చూసారు వీళ్ళు. చూసినప్పుడు ఆటోమేటిక్ వీళ్ళకి ఏం రావాలి, ఒక పాజిటివ్ కన్సర్న్ రావాలి. అక్కడ రాలా వీళ్ళకి. ఎందుకని ఆల్రెడీగా పవన్ కళ్యాణ్ మీద మేజర్ పాయింట్స్ ఉన్నాయి వీళ్ళకి.
అది
ఇది ఇంతవరకు నామినేషన్ లో కూడా రాలా, నామినేషన్ లో లాగాలని ట్రై చేశారన్నమాట. క్లియర్ అది. ఇక ఇటుపక్క వచ్చేసరికి ఇక శ్రీజ, శ్రీజాతో అందరూ ఒకటే మాట, నువ్వు ఒక సంజనా గారు అను శ్రీజ ఫుల్ గొడవ, రచ్చ రచ్చ అసలు బాగుంది ఆ రచ్చ. ఎంత భయంకరంగా అంటే సమ్మా నేను మాట్లాడలేను తల్లి, నా వల్ల కాదు. కానీ
నేను చచ్చిపోయి కింద పడినా కూడా మాట్లాడుతానే ఉంటావు, మాట్లాడుతానే ఉంటావు అని చెప్పేసి అంటావు.
కానీ చిట్ట చివరికి ఎమోషనల్ అయ్యింది. నాతో మాట్లాడటమే వీళ్ళకి నష్టం అయిపోయింది, నెగిటివ్ అయిపోయిందని బాగా సేవ్ చేశాడు ఆయన.
ఈ ఎమోషన్ ఎందుకు వచ్చింది చెప్పండి? కాదు, ఆ అమ్మాయికి ఎందుకు భయం వేసిందంటే నిన్న నాకు సార్ మాట్లాడేటప్పుడు బయట ఆడియన్స్ నవ్వారు, మాట్లాడేటప్పుడు నువ్వు కూర్చో అమ్మా అనేటప్పుడు బయట ఆడియన్స్ ఫుల్ హ్యాపీ అయ్యారు, అలాగే లోపల వాళ్ళు నవ్వారు అని అమ్మాయికి అక్కడే మొహం మాడిపోయింది.
భయం భయం వేసిందా
అంత అయిపోయిన తర్వాత కూడా ఒక ఆలోచనలోకి వెళ్ళిపోయింది అమ్మాయి. అందరు నిద్రపోయినా కానీ మామూలుగా కూర్చొని ఆలోచిస్తా ఉంటది అసలు ఏం జరుగుతుంది ఏంటి అని. ఈ రోజు వీళ్ళందరూ కూడా నీ గురించి ఒక్కళ్ళు కూడా మంచిగా తీసుకోలేదు, అందరూ నెగిటివే చెప్పారు అన్న ఆలోచన వచ్చేటప్పటికి ఇన్ని రోజులు లేని చాలా జరిగింది. అమ్మాయిని చాలా మా అంటే ఒకసారి మాట్లాడే సంజన గారు మాట్లాడే చాలా మాట నామినేషన్స్ అన్ని మా కానీ ఏ రోజు ఏడవలేని అమ్మాయి ఈ రోజు ఏడ్చిందని అంటే భయం వల్ల వచ్చింది.
అంటే ఇక్కడ ఒకటి చెప్పాలి, ఆమె అంత చేసినా కూడా లాస్ట్ లో సేవ్ చేసింది ఏడ్చింది. కానీ వీళ్ళు ఎంతమంది చెప్తున్నా కూడా తలొగ్గల ఆమె అస్సలు చాలా స్ట్రాంగ్ గా ఉంది అమ్మాయి, చాలా బేస్ వాయిస్ కూడా తగ్గదు అసలు.
ఆ అనలా ఏడవలా,
ఆ అమ్మాయి చేస్తున్న పొరపాటు ఏంటంటే, అమ్మాయి ఏమనుకుంటుంది అంటే నేను చెప్పేదే కరెక్ట్. ఈ కామనర్స్ ఉన్న అతిపెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే మాకు వచ్చిన ఫీలింగే రైటు, మేము ఏదైతే అనుకుంటున్నామో అదే రైటు, మేము మేము తప్పంటే తప్పది, మాకు నచ్చ
అదే నేను చేసేది కరెక్ట్. అది కాదు, మేము చాలా మంచోళ్ళు, మేము చాలా జెన్యూన్ గా ఉంటున్నాము. ఆ జెన్యూన్ గా ఉండటమే మా తప్పు, జెన్యూన్ గా ఉండటమే మా మా యొక్క మైనస్ పాయింట్.
అక్కడ ఒక మాట అంటది, ఎక్కడైనా తప్పు జరిగితే నేను ప్రశ్నిస్తాను తప్ప, ఎక్కడైనా తప్పు జరిగితే నా నోరు వస్తుంది తప్ప, ఎక్కడ వాళ్ళు ఏమంటారు స్టాండ్ తీసుకోవద్దు, వాళ్ళు ఏమంటారు.
స్టాండ్ తీసుకోవద్దా? కానీ నిజం చెప్పాలా, ప్రతి ఒక్కళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు అమ్మాయి నిజంగానే ఆ అమ్మాయి ఇలా ఇలా చేసింది అలా చేయలేదు అని అమ్మాయి స్టాండ్ తీసుకుంది. అది మంచి పద్ధతే, నేను కాదనట్లేదు. కానీ అది ఏమైందంటే ఒక్కోసారి ఎక్కువైపోయింది అనుకోండి, ప్రతి దాంట్లోకి ఇదైపోయింది అంటే ఆ వాయిస్ వినటానికి ఎలా ఉందంటే చాలా భయంకరంగా అనిపిస్తుంది, వినలేకపోతున్నాం.
ఇంకో అందులో చిన్న తప్పు ఏం చేస్తుందంటే, తప్పు జరిగితే నేను ప్రశ్నిస్తాను అంటుంది. జరిగేదంతా తప్పు ఎలా తెలుసు నీకు?
<chuckles>
సింపుల్ లాజిక్ అనమాట. అంటే తప్పు జరిగితే నేను ప్రశ్నిస్తాను, కరెక్ట్, బాగుంది, వినటానికి చాలా బాగుంది, డేరుండాలి. అలానే వెళ్ళి గట్టిగా గట్స్ చెప్పాలి. ఆ రోజు నాగసార్ దగ్గర కూడా చెయ్యెత్తి ఆ అబ్బాయిని మీరు ఎలా తీస్తారని చెప్పి ఒక నిలదీత అడిగింది. అగ్ని పరీక్ష నవదీప్ని డైరెక్ట్గా అడిగింది. అదొక క్వాలిటీ అయి ఉండొచ్చు, నేను అడగాలని ఒక తత్వం కావచ్చు, వ్యక్తిత్వం అవ్వచ్చు. కానీ నువ్వు చూసేదంతా నువ్వు అనుకున్నంత తప్పే అయితే ఎట్లా? ప్రతీది నువ్వు తప్పే అనుకుంటున్నావు. వాళ్ళు నోరు తెరిస్తే నీకు తప్పు కనపడుతుంది, వాళ్ళు ఏమన్నా మాట్లాడినా నీకు అది ఇది కనపడుతుంది, వాళ్ళు ఏం చేసినా నీకు అందులో ఆటే కనపడుతుంది. నువ్వు వెంటనే వాయిస్ చేస్తున్నావు. ఇప్పుడు ఎందుకు ఎలా అయిపోయిందంటే, నువ్వు ఎప్పుడు నోరు తెరుస్తావా, నేను ఎప్పుడు తప్పు పడతానా, ఇది తప్పు కదా, ఇది పెద్ద తప్పు కదా.
అవును.
అంటే ప్రతి ఒక్కళ్ళ నోట్లో నుంచి వచ్చే ప్రతి మాటను తప్పుగానే చూసే తత్వం తప్పు కదా. ఆ అక్కడ అప్పుడే ఎక్కువ విషయాలు ఇన్వాల్వ్ అవుతాం. ఎప్పుడు మనం ఎక్కువ విషయాలు ఇన్వాల్వ్ అవుతుంటాం? ప్రతి దాన్ని తప్పుగా చూడటం మూలంగా. అదే మనం కనుక ప్రతి దాంట్లో తప్పును చూడకపోతే మన దగ్గర మాటలే ఇంకా. అలా రాలా వాళ్ళు షోలోకి. వాళ్ళు షోలోకి ఎలా వచ్చారు? మాట ఎక్కువ మాట్లాడాలి, ఎక్కువ మాట్లాడాలి. మరి ఎక్కువ మాట్లాడాలని తత్వం ఉన్నోడు ఏం చేస్తాడు? ప్రతి దాంట్లో తప్పే ఎతుకుతాడు.
సో అలా జరిగింది వాళ్ళ నామినేషన్స్. అలాగే వీళ్ళందరూ కలిసి మనం టీం వర్క్ చేశారు, వెరీ గుడ్ వెరీ గుడ్, మీరు అందరూ మమ్మల్ని నామినేషన్ లో తేవాలనుకున్నారు, తీసుకొచ్చేసారు అని చెప్పేసి చేశారు.
తప్పే ఉందా అని తప్పే లేదు.
దానిలో తప్పేమి లేదు, తేవాలనుకోవడంలో కూడా తప్పు లేదు, వాళ్ళల్లో కూడా ఏం లేదు. ముగ్గురు టెనెంట్స్ ఉండాలి కంపల్సరీగా అంటారు, ముగ్గురు టెనెంట్స్ ఉంటారు ఆల్రెడీ. అలాగే శ్రీజాని కూడా ఉంది కానీ మిగతా వాళ్ళలో వాళ్ళే నామినేట్ చేసుకోలేరు కదా, శామ్ immanuel కానీ, అలాగే Bharani గారు కానీ, అలాగే Tanuja గారు కానీ, వాళ్ళల్లో వాళ్ళు నామినేట్ చేసుకోవడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారుగా.
అయినా లాస్ట్ లో లాస్ట్ లో పంచ్ సూపర్ కదా డెమన్ గారు పాపం సీజన్ చేసేసి రీతు రీతు నేను ఎందుకంటే ఫేవరిజం ఎక్కడ మళ్ళీ ఆ పేరు వస్తుందేమో అన్న భయంతో ఆ అబ్బాయికి ఇంకేం గొడవ అర్థం కాక, ప్లస్ కొంత ఇక్కడ అక్కడ మాటలు చూసేసి ఇక ఏదైతే అది అయ్యిందని చెప్పేసేసి కొద్దిగా సీజన్ చేస్తాడు.
అసలు మామూలుగా కాదు అసలు అర్థం కాని. సరే ఓకే, ఆ మాట చెప్పడం కరెక్టే కాదనట్లేదు, కానీ అబ్బాయి అమ్మాయి వచ్చి అడిగింది అసలు నువ్వు ఎందుకు చేసావు, అసలు నేను ఎందుకు నామినేట్ అయ్యాను నీకు తెలుసా, నేను డైరెక్ట్ నామినేట్ అవ్వాలనుకుని వాళ్ళు చెప్పిందని యాక్సెప్ట్ చేసి నేను నామినేట్ ఎందుకు తెలుసా, ఏముంది మేము చెప్పిన మీరు చెప్పిన పాయింట్స్ నన్ను నామినేట్ చేసింది కాదు, నేను ఇక్కడ డిఫెండ్ చేసుకోగలను. ఏమని స్వాప్ చేసేటప్పుడు తన సంజన గాని Bharani SumanShetty గాని స్వాప్ చేసేటప్పుడు నా ఫోటోని కూడా స్వాప్ చేయమని చెప్పి నేను ఫైట్ చేయగలను, నాకు ఆ శక్తి ఉంది, నేను నేను మాట్లాడను. కానీ అక్కడ నా తప్పు నేను యాక్సెప్ట్ చేశాను. నేను నాకు సార్ ముందు నాకు సార్ ఏది చెప్పారో అదే వీళ్ళు చెప్పారు కాబట్టి అది ఎందుకు జరిగింది, అది నేను ఇచ్చేసి ఇది క్యాప్టెన్ చేయించే బట్టే కదా, నేను నీ కోసమే కదా నేను అలా అంతా చేసింది, ఈ రోజు నువ్వు నన్నే ఇచ్చేయలేదు.
అట్లా అట్లా అనకూడదు కదా. నువ్వు ఆ రోజు నిజం ఏం చెప్పాను, నేనేం చేయలేదన్నా, మరి ఇవాళ మరి చేశానని చెప్పి నీకోసం నీకోసం అనే పదం మాట్లాడకూడదు కదా.
ఆహా నీకోసం అంటే ఇంత ఇష్యూ అయ్యింది నీ ద్వారానే కదా అని అమ్మాయి ఉద్దేశం అనమాట.
నీ ద్వారా అవలా, నువ్వు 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 ఆ ఫీలింగ్ వచ్చింది వాళ్ళకి, ఈ అబ్బాయి వల్ల ఏం అవలా, నువ్వు ఆ ఆ క్షణంలో సంచారం తీసుకున్న నిర్ణయం అదే బయట ప్రొటెక్ట్ నువ్వే అంటున్నావు నేను అలా చేయలేదు అని. అప్పుడు నువ్వు తప్పేం చేసినట్టు, అక్కడ వాడు తప్పు చేసినట్టు. ఈ రోజు నువ్వు నీకు అంత చేశాను నేను, నాకు ఎందుకు వచ్చిన హక్కు రితుకు లేదు, నో డౌట్ అక్కడ. ఎందుకు నువ్వేం చేయలేదు కదా, నువ్వే చెప్పావు కదా నేను నాకు ఏ ఉద్దేశంతో నేను ఎక్కడ ఏం చేయలేదని చెప్పినప్పుడు నీకు అప్పుడు ఆటోమేటిక్ నువ్వేం చేసావు, ఆ అబ్బాయికి ఏం చేయలేదు, అబ్బాయి ఆడాడు గెలిచాడు. రెండో టాస్క్ లో కూడా ఆ అబ్బాయి ఆడాడు గెలిచాడు. సో what you did, నీ తరపున నువ్వు చేసింది ఏంటి అక్కడ? అలాంటప్పుడు ఇవాళ ఆ అబ్బాయి నీకు చెప్పలేదని చెప్పేసి బాధపడతాం అన్నది అసలు అసంభవం. అది మేబీ ఆ ఫ్రెండ్షిప్ ఏదన్నా ఉండి ఉంటే అక్కడ ఉండుండొచ్చు,
అదేలేండి, ఈ అమ్మాయి అంటే ఇప్పుడు అది కాకపోయినా నువ్వు క్యాప్టెన్ అవ్వాలి క్యాప్టెన్ అవ్వాలి క్యాప్టెన్ అవ్వాలని కోరుకున్నది కదా అమ్మాయి, కోరుకుంది కోరుకున్న అప్పుడే అమ్మాయి అడిగింది, ఒకవేళ నీకు సేవింగ్ వస్తే ఎవరిని సేవ్ చేస్తావు, నన్ను సేవ్ చేస్తావా లేకపోతే ప్రియా శ్రీజాల వాళ్ళని సేవ్ చేస్తావా అని ముందుగానే అడిగింది కూడా.
ఆ అలాంటివి ఏమన్నా అది తప్పు కదా ఆ క్వశ్చన్.
అది కూడా ఈ ఈ రోజు ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునే కారణం కూడా ఆ క్వశ్చన్ కూడా.
ఇంకోటి ఇలా ఇలా ఇవాళ ఇంకోటి డెమన్ చేసింది రైటే, అది ఆ అబ్బాయి కూడా కాదు, నీకే రైట్. ఇప్పటికే వాళ్ళకి నువ్వు ఫేవరేజ్ చేస్తున్నావు, ఇద్దరి మధ్య జరుగుతుంది చెప్తున్నాడు, దానికి బ్రేక్ ఇచ్చాడు కదా, పోతే పోయిందిలే అని అదే మైండ్ లో పెట్టుకున్నాడు. నాకు సార్ కూడా చాలా క్లియర్ చెప్పారు ఆ రోజు, ఈ తలకాయ నొప్పి ఎందుకులే, బయట నెగిటివ్ గా ప్రొటెక్ట్ అవుతుందేమో అని చెప్పేసి ఏం చేశాడు, దాన్ని బ్రేక్ చేశాడు అక్కడ. ఆ విషయంలో ఏం చెప్పాలో తెలియక శ్రీజ పేరు చెప్పాడు. శ్రీజాకి భయం వేసింది, వీళ్ళ మాటలు నచ్చినాయి, బాగా బాధ పెట్టినాయి, శ్రీజ ఎట్ చేసింది. ఇక్కడ ఈ అమ్మాయి కూడా ఎట్ చేసింది. పనిలో పనిగా బిగ్ బాస్ పాపం rithuchowdary కన్నీళ్ళు బాగా స్కోప్ ఇచ్చి బాగా జూమ్ చేసి ఆ కళ్ళల్లో నిలని గట్టిగా చూపించాడు. రీతుకి మంచి ఎపిసోడ్ ఇవాళ.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో
ఎందుకంటే రీతు మాట్లాడే విధానం కూడా బాగుంది, హైలైట్ గా ఎవరైనా వాళ్ళ ఇద్దరి మీద లెగిసింది.
డిఫైన్ చేసుకోవటప్పుడు కానీ అన్నిట్లో కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.